dussehra రోజున ఇవి కానీ పాటిస్తే మీరు ఖచ్చితంగా కుబేరులే. dussehra రోజున వెండితో చేసిన లక్ష్మీదేవి వినాయకుడి ప్రతిమను తెచ్చుకుంటే ఎంతో శుభమని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. పూజా మందిరంలో వీటిని పెట్టి ప్రతిరోజు పూజలు చేయాలి. ఇలా చేస్తే తప్పక ధనప్రాప్తి లభిస్తుంది. శ్రీయంత్రం కూడా తెచ్చుకొని పూజలు చేస్తే డబ్బు, సుఖ సంతోషాలు కలుగుతాయి. లఘు కొబ్బరికాయ, ఇది మిగిలిన కొబ్బరికాయల కంటే చిన్నదిగా ఉంటుంది. పండుగ రోజు కొబ్బరికాయను తెచ్చి పూజా మందిరంలో పెట్టి పూజ తర్వాత పసుపు బట్టలు కట్టి ఎవరి చూపు పడని చోట దీన్ని పెట్టాలి. కమలం పువ్వు విత్తనాలు, కమలం లక్ష్మీదేవి ఆసీనురాలయ్యే పుష్పం కాబట్టి దీన్ని ఇంట్లోని పూజ గదిలో పెట్టుకుంటే మంచిది. వీటిని తెచ్చి పూజ గదిలో పెట్టుకోవాలి. అలాగే కుబేరుని ప్రతిమను తెచ్చుకొని ఉత్తరాన స్థాపించాలి. ఈ ప్రతిమను పెట్టినప్పుడు రోజు ఒకసారి శుభ్రపరచాలి. నెలసరిలో ఉన్న స్త్రీ అస్సలు ఈ ప్రతిమను ఆ సమయంలో ముట్టుకోకూడదు. అలాగే లక్ష్మీదేవి యొక్క వెండి పాదుకలను చేయించి మీరు ఎక్కడైతే డబ్బులు పెడతారో అక్కడ పెట్టుకుంటే మంచిది. గవ్వలు తెచ్చి కడిగి పూజా మందిరంలో పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి ఇష్టమైనది గవ్వలు. సముద్రం నుంచి లక్ష్మీదేవి వచ్చింది కాబట్టి ఆమెకు ఇష్టమైన గవ్వలు ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండిపోతుంది. ఇలా dussehra రోజు చేస్తే ఎంతో మంచిది అంటున్నారు జ్యోతిష్యులు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ప్రయత్నించండి.